హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉండే panasaginjalato మామిడికాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా కర్రీ స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి మరిన్ని యమ్మీ యమ్మీ రెసిపీస్ కోసం. ముందుగా పనస గింజలను వాటర్లో వేసుకుని శుభ్రంగా కడగాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉప్పు వేసుకుని ఉడికించడం వల్ల టేస్ట్ బాగుంటాయి. మూత పెట్టుకుని 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికాయో లేదో చెక్ చేసుకుందామండి. చూశారు కదా, చక్కగా ఉడికాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత దీనిపైన ఉన్న పొరని తీసుకోవాలి. ఆల్రెడీ మనకి ఉడికిపోయాయి కాబట్టి పైన పొర ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిని ఈ విధంగా ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోండి. మీకు కావాలి అంటే బ్రౌన్ పార్ట్ కూడా తీసుకోవచ్చండి, నేను తీయలేదు, ఈ విధంగానే ఉంచేసాను అన్నమాట. తర్వాత ఒక చిన్న మామిడికాయ తీసుకున్నానండి. పైన పీల్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి కట్ చేసుకున్న పనస గింజల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. ఈ కర్రీలో ఎటువంటి మసాలాలను యూజ్ చేయట్లేదండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వండి. చూసారు కదా, ఆయిల్ చక్కగా పైకి తేలింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల కారం వేసుకుని కలుపుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. దీనికి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే కూర టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరో 5 నిమిషాలు మగ్గనివ్వండి.
ఈ విధంగా మగ్గిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మరగనివ్వండి. చూసారు కదండి, ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు ఇలా కలుపుకున్న తర్వాత మనకి సాల్ట్ సరిపోయిందో లేదో ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోవాలండి. నాకైతే సాల్ట్ కొంచెం తక్కువ అనిపించి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుని మూత పెట్టుకుని కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ కర్రీ మనకు రైస్, చపాతీ ఇలా దేనిలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఈ పనస గింజలు మనకి సమ్మర్ సీజన్లోనే ఉంటాయి కదండి. పనస గింజలు ఉంటే మామిడికాయ కాంబినేషన్లో కర్రీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, చక్కగా ఆయిల్ కూడా పైకి తేలింది, కర్రీ కూడా చక్కగా రెడీ అయిందండి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పనస గింజల మామిడికాయ కర్రీ రెడీ అయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.